భారతీయ రైల్వే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త రైలు టైమ్టేబుల్ను అమలు చేయడానికి సిద్ధమైంది. ప్రస్తుతం ఉన్న నలభై నాలుగవ Trains at a Glance time table December ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమలులో ఉంటుంది. కొత్త టైమ్టేబుల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు ఉంటాయి. ఇందులో నూట ముప్పై ఆరు Vande Bharat Express రైళ్లు, రెండు Amrit Bharat Express రైళ్లు ప్రారంభించబడతాయి. అలాగే Namo Bharat Rapid Rail, Vande Metro ప్రయాణికుల సౌకర్యం మరియు కనెక్టివిటీ మెరుగుపరచడానికి ప్రారంభించబడుతుంది. రెండు వేల ఇరవై ఐదు Mahakumbh Mela కోసం మూడు వేలు కంటే ఎక్కువ ప్రత్యేక రైలు సేవలను, ఒక లక్ష మంది పైగా భక్తులకు పరికరాలు అందించడానికి రైల్వే ఏర్పాట్లు చేసింది. Mahakumbh Gram అనే విలాసవంతమైన టెంట్ సిటీ కూడా Triveni Sangam సమీపంలో భక్తుల కోసం ఏర్పాటు చేయబడింది. ఈ కొత్త టైమ్టేబుల్ రైల్వే కార్యకలాపాలలో సమర్థత పెంచడానికి, ఆలస్యం తగ్గించడానికి మరియు ప్రయాణికులకు సాఫీగా ప్రయాణం అనుభవం కల్పించడానికి లక్ష్యంగా ఉంటుంది. ఈ మార్పులతో భారతీయ రైల్వే తన సేవలను ఆధునికం చేయడానికి మరియు తన నెట్వర్క్ను విస్తరించడానికి మరింత కృషి చేస్తుంది.